రూ. 6తో లాటరీ టికెట్ కొనుగోలు చేసిన రోజువారీ కూలీ అదృష్టం కలిసొచ్చి కోటీశ్వరుడయ్యాడు. దీనికి సంబంధించి పూర్తి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. పంజాబ్లోని మోగా జిల్లాకు చెందిన జాస్మాయిల్ సింగ్ జీవితమే ఒక్కసారిగా మారిపోయింది. ఇటుక బట్టీలో సేల్స్ మ్యాన్ గా పనిచేస్తున్న ఈ రోజువారీ కూలీకి కేవలం రూ. 6 పెట్టి కొనుగోలు చేసిన లాటరీ టికెట్ భారీ అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. ఫిరోజ్పూర్ జిల్లాలోని జీరాలో జరిగిన తన పర్యటనలో 50E42140 number గల టికెట్ను అతడు కొన్నాడు. అదే టికెట్ ద్వారా అతడు ఇటీవల నిర్వహించిన లక్కీ డ్రాలో 1 కోటి రూపాయల బహుమతిని గెలుచుకున్నాడు. ఒక వ్యక్తి ఫోన్ చేసి మీరు కోటి గెలిచారు, మీ నెంబర్ చెక్ చేయండి అన్నప్పుడు మొదట నమ్మలేకపోయాను అని జాస్మాయిల్ పేర్కొన్నాడు. ఈ వార్త వినగానే అతని కుటుంబంలో ఆనందోత్సాహాలు మొదలయ్యాయి. గ్రామంలో స్వీట్లు పంచుతూ, డ్రమ్స్ వాయిస్తూ, నాట్యాలతో సంబరాలు నిర్వహించారు. అతడు మాట్లాడుతూ, ఈ డబ్బుతో ముందు 25 లక్షల రూపాయల అప్పులు తీర్చుతాను, మిగిలిన డబ్బు పిల్లల భవిష్యత్తు కోసం దాచుకుంటానని అన్నాడు. అతని ముగ్గురు పిల్లల్లో ఇద్దరు ప్రత్యేక అవసరాలు కలిగిన వారే. వారి కోసం మంచి విద్యా వైద్యం అందించాలని అతడు సంకల్పించాడు. అతని భార్య వీర్పాల్ కౌర్ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, ఇది అసాధ్యంగా అనిపించే రోజు, ఇప్పుడు మా పిల్లలకు మనసులో ఉన్న జీవితాన్ని ఇవ్వగలమన్న ఆశ వచ్చిందని చెప్పారు.